Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా అర్జున్ అమృత అరవింద నేత్రే కాదు, ఆయన ఏ స్టోరీ కూడా యూట్యూబ్ ఛానల్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట డెబ్బై నాలుగవ భాగం. ఇప్పుడు నా పని ఇంకా సులభమవుతుంది అని నవ్వుకుని అక్కడి నుండి ఎవ్వరూ చూడకుండా వెళ్ళిపోయాడు సైదులు. ఒరే సైదులు, ఏదో చేస్తానన్నావు, ఇంతవరకు ఏమీ చేయలేదేంటి? చెప్పానుగా అయ్యగారు, నా ప్లాన్ మీకేదీ చెప్పట్లేదు, డైరెక్ట్గా దాని చావు వార్త వినండి అని టక్కుమని ఫోన్ పెట్టేశాడు సైదులు. అమలు, నువ్వు పాలు తాగి వాడికి కూడా పాలు తీసుకెళ్లవే అంది జానకి. సరే అత్తయ్య అంటూ పాలు తీసుకుని వెళ్ళేది కాస్త నడుమీద చేతులు పెట్టుకుని అడ్డంగా నిలబడిన యశోదమ్మని చూసి ఆగిపోయింది అమృత. అమ్మమ్మ నువ్వా? ఎక్కడికెళ్తున్నావే? బావకి నిద్రపోయే ముందు పాలు తాగడం అలవాటు కదా అమ్మమ్మ. పాలు మాత్రమే ఇస్తావా, మురిపాలు కూడా తాగించొస్తావా? కళ్ళు టపటపా ఆడిస్తూ, ఏమో నీ మనవడు ఏం కావాలంటాడో నాకేం తెలుసు. ఇందాకే కదే చెప్పాను నువ్వు వాడు ఒక గదిలో ఉండటానికి వీల్లేదని. నోరు మూసుకుని నా గదికి పదా. అది కాదమ్మమ్మా, పాపం బావా. పాపం లేదు పుణ్యం లేదు, నువ్వు నోరు మూసుకుని పదా. పోనీ పాలిచ్చేసొస్తాను. ఏమక్కర్లేదు, అక్కడ పెట్టు, ఎవరో ఒకరు ఇస్తారులే, లేదంటే వాడే వచ్చి తాగుతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన జయ, ఏంటమ్మా నువ్వు మరీను, దాని కడుపులో ఉన్న నీ మునిమనోడికి ఏం కాదులే, దాన్ని వెళ్ళనివ్వు, వాడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ కాలంలో పిల్లల గురించి నీకేం తెలుసే, ఇద్దరినీ నేను అస్సలు నమ్మను. కడుపులో ఉన్న మా ఆయన క్షేమంగా నా చేతిలోకి వచ్చే వరకు వీళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలితే అంతే సంగతులు. అబ్బా సర్లే, కనీసం ఆ పాలొక్కటి ఇచ్చొస్తుందిలే, అమలు నువ్వెళ్ళవే అనడంతో నవ్వుతూ సరే పిన్ని అంటూ వెళ్తుంటే తన చెయ్యి పట్టుకుని ఆపేసింది జయ. ఏమైంది పిన్ని? బాధగా, నన్ను క్షమించవే, నిన్ను అనరాని మాటలతో ఎంతో బాధ పెట్టాను. మీరదేమీ మనసులో పెట్టుకోకుండా స్వర్ణ జీవితాన్ని సరిదిద్దారు. నీమీద మాకెప్పుడూ కోపం లేదు పిన్ని, నువ్వు నన్ను అర్థం చేసుకోలేదన్న బాధ తప్ప అని నవ్వి నేను వెళ్ళి బావకి పాలిచ్చేసొస్తానంటూ వెళ్తుంటే వెనుక నుండి తొందరగా వచ్చేయాలి అని అరుస్తుంది యశోదమ్మ. ఎందుకమ్మా అరుస్తావు? వాళ్ళు వయసులో ఉన్నవాళ్ళు, నువ్విలా కట్టుదిట్టం చేస్తే ఎలా చెప్పు? నీ మునుమడవడికి వచ్చిన నష్టమేమీ లేదులే, వాడు క్షేమంగా నీ ఒళ్ళోకొస్తాడు, ముందెళ్ళి భోంచేయి అని చెప్పి వెళ్ళిపోయింది జయ.
బావా పాలు తీసుకో. సెల్ ఫోన్ పక్కన పెట్టి, ఆ ముసల్ది రానిచ్చిందా? పాలిచ్చి రమ్మంది అని పక్కన కూర్చోగానే, ఏంటే ఇది? నువ్వు నా దగ్గరికి రావడానికి పర్మిషన్ ఏంటి? ఏం చేయను, తమరి కృష్ణలీలలు అలా ఉన్నాయి అనగానే తల మీద చిన్నగా ముట్టి, నేనేం చేశానే నిన్ను? నిన్నింత దగ్గరగా చూస్తూ కూడా ఎంత కంట్రోల్లో ఉంటున్నానో తెలుసా? కళ్ళు టపటపా ఆడిస్తూ, ఎవరుండమన్నారు? నేనేమైనా ఉండమన్నానా? ఒసే, అనవసరంగా నన్ను రెచ్చగొట్టావంటే నిన్నేం చేస్తానో తెలుసా? ఏం చేస్తావు? ఏమీ చేయలేవు. ఐదు నెలల నుండి చూస్తున్నా, ఏమీ చేయట్లేదు అని కావాలనే అంటుంటే, నిన్నిలా కాదే అని కొట్టబోతుంటే నవ్వుతూ తప్పించుకొని ఆ రూమంతా తనకి దొరకకుండా పరిగెడుతుంది అమృత. అమ్మో ఆగు, ఎక్కువ పరిగెట్టకు అంటున్నా, లేదులే బావా, ముందైతే నన్ను పట్టుకో అని తనకి దొరక్కూడదనుకుని నడకలో వేగం పెంచగానే ఒక్కసారిగా కడుపులో నొప్పొచ్చేసి కడుపు పట్టుకుని ఆగిపోయింది. ఓ కంగలో అక్కడికి చేరిన అర్జున్ తనని గుండెల్లో పుదుముకొని ఒక చేత్తో తన కడుపు మీద నిమురుతూ, రిలాక్స్ అమ్ము, ఏం కాలేదు, జస్ట్ పట్టుకుంది అంతే, అందుకే చెప్పేది పరిగెత్తద్దు అని. నొప్పిగా ఉంది బావా. ఏం కాదురా అంటూనే తనని మంచం మీద కూర్చోబెట్టి ఫ్లాస్క్లో ఉన్న హాట్ వాటర్ తాగిస్తుంటే రెండు నిమిషాలకి కాస్త రిలాక్స్డ్గా అనిపించింది అమృతకి. ఇంకొద్ది రోజులే నువ్వు ఇలా రన్నింగ్లు జంపింగ్లు చేస్తే మన బేబీ సఫర్ అవుతుంది, ఇప్పుడే ఇంకా జాగ్రత్తగా ఉండాలి అంటుంటే, సారీ బావా, నిన్నేదో ఉడికిద్దామని ఇంకెప్పుడు ఇలా పరిగెట్టను అని తన చేతిని ముద్దు పెట్టుకుంటే అమృత నుదుటి మీద ముద్దు పెట్టి తనని దగ్గరికి తీసుకున్నాడు అర్జున్. ఇంతలో, అమ్లు ఇంకా రాలేదేంటే? ఆ వస్తున్నా అమ్మమ్మా అంటూ, ఈ రోజు నుండి నువ్విక్కడా నేనక్కడా అని అమృత వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టుకుని, నువ్వు లేకపోతే నాకు నిద్ర రాదే తన హెయిర్ని అడ్డదిడ్డంగా చెరిపేస్తూ, అయ్యో పాపం, కానీ ఏం చేద్దాం చెప్పు, మీ నానమ్మ స్ట్రిక్ట్గా ఆర్డర్ వేసింది, ఏదో ఒకటి చెప్పి వచ్చేవే. ఏం చెప్పినా ఇంకేదో ఊహిస్తుంది, వద్దులే నేను వెళ్తాను, అయినా సీమంతమైపోగానే మనం వెళ్ళిపోదాం కదా బావా, అంతవరకు ఓపిక పట్టు చాలు అని చెప్పి మళ్ళీ యశోదమ్మ పిలవడంతో వెళ్ళిపోయింది అమృత. అది కాదమ్మమ్మా, పాపం బావ బాధపడుతున్నాడు, నేను లేకపోతే నిద్ర రాదంట. మొన్నటిదాకా నువ్వు వద్దు వద్దు అని ఏడిపించుకుంటున్నాడుగా, మరేం పర్వాలేదులే, నువ్వు నోరు మూసుకుని పడుకో అని గట్టిగా గదమగానే ఇంకేమీ చెయ్యలేక సారీ బావా, ఈ ముసల్ది ఒప్పుకోవట్లేదు అనుకుంటూ మంచానికి ఒకవైపుకు తిరిగి పడుకుని కళ్ళు మూసుకుంది అమృత.
యశోదమ్మ మరో మంచం మీద పడుకుని ఒక చెయ్యి పొట్ట మీద మరో చెయ్యి పక్కకి పెట్టుకుని పడుకున్న అమృతని చూస్తూ, ఏడుకొండలవాడా, నా మునిమనవడు క్షేమంగా నా చేతిలోకొచ్చేలా చూడు తండ్రి అనుకుంటూనే నడుం వాల్చింది. దాదాపు రెండు రోజుల నుండి వాళ్లనే కనిపెట్టుకుని ఉన్న సైదులు అందరూ ఎక్కడి వాళ్ళక్కడ సర్దుమనగంగానే నెమ్మదిగా ఇంట్లోకి దూరాడు. పల్లెటూరు, పైగా పెళ్లిళ్లు కావడంతో ఎవరో ఒకరు రావడం పోవడం జరుగుతూనే ఉండి సైదుల్ని ఎవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు. దాంతో అతని ఇంట్లోకి రావడం చాలా తేలికైపోయింది. ఎవరికీ అనుమానం రాకుండా అడుగులో అడుగేసుకుంటూ యశోదమ్మ గదివైపుకు వెళ్లి పాతకాలపు తలుపులవ్వడం వల్ల ఒక పొడవాటి కడ్డీ సాయంతో తలుపును నెమ్మదిగా ఓపెన్ చేసి లోపలికి వెళ్లిన సైదులకి మంచం మీద ఆదమరచి నిద్రపోతున్న అమృతను కనిపించింది. ఎవర్ని చంపాలనుకున్నా ఒక్క వేటులో అయిపోయేది. కానీ ఈ అమృత మాత్రం ప్రతిసారి తప్పించుకుంటూనే ఉంది అనుకుంటూ ఎత్తుగా కనిపిస్తున్న తన కడుపుని చూస్తూ, ఇక దీనికి ఛాన్స్ లేదు, ఈ రోజుతో ఇది దీని కడుపులో పిండం ఇద్దరూ చచ్చినట్టే అనుకుని జేబులో దాచుకున్న పదునైన కత్తిని తీసి ఒక్క వేటుతో అమృతని వేసేయాలన్న ఉద్దేశంతో గట్టిగా తన కడుపులోకి దింపేశాడు.